ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మే 5న చంద్రగ్రహణం. మరి ఈ చంద్రగ్రహణం 5 రాసుల వారికి చంద్రగ్రహణం ముగిసిన తర్వాత ఈ 5 రాసుల వారి పని కానీ చేయకపోతే చాలా నష్టాలు కలుగుతాయి. అదేంటో మనం వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారా గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. ఈ నెల 5వ తేదీన చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఈ సంవత్సరం ఏర్పడే తొలి చంద్రగ్రహణం ఇది. అయితే చంద్రగ్రహణం రోజున కొన్ని రాసుల వారు దానిని చూడటం వల్ల జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా చంద్రగ్రహణం రోజున కొన్ని ప్రత్యేక రాశి వారు గ్రహణం చూడటం అశుభంగా చెప్పవచ్చు. అలాగే చంద్రగ్రహణం ద్వారా రాహువు ఆయా రాశులపై ప్రభావాన్ని చూపిస్తాడు. ఫలితంగా అంతా దరిద్రం వెంట తరిమే అవకాశం ఉంటుంది. ఈ సంవత్సరం చంద్రగ్రహణం చూసేందుకు ఏ ఏ రాశుల వారు దూరంగా ఉండాలి, ఒకవేళ చూస్తే ఎలాంటి దోష నివారణ చేయించుకోవాలనేది మనం తెలుసుకుందాం. నిజానికి ఈ సంవత్సరం ఏర్పడే తొలి చంద్రగ్రహణం భారతదేశంలో అయితే కనిపించదు. కొన్ని దేశాల్లో ఉన్న భారతీయులు మాత్రమే జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. చంద్రగ్రహణ ప్రభావం నుంచి బయటపడే అవకాశాలు కూడా ఉంటాయి. ఈ సంవత్సరం చంద్రగ్రహణం సందర్భంగా ప్రజలు జాగ్రత్తగా ఉండాలని శాస్త్ర నిపుణులు కూడా అంటున్నారు. ముఖ్యంగా గర్భిణీలు ఇంటి నుంచి బయటకు అస్సలు రాకూడదు. గ్రహణ సమయంలో మీరు ఆహారం తినకూడదు. గ్రహణ కాలంలో పూజలకు దూరంగా ఉండండి. అంతేకాకుండా కూరగాయలు కోసేందుకు కత్తి వంటి సాధనాలను అస్సలు ఉపయోగించవద్దు. ముఖ్యంగా అసలు ఈ పనులు మానేయాలి. చంద్రగ్రహణ సమయంలో కోపానికి దూరంగా ఉండాలి. గ్రహణ కాలంలో మీరు ఎవరితోనైనా కోపం తెచ్చుకుంటే రాబోయే 15 రోజులు మీకు పెద్ద ఇబ్బందిని కలిగిస్తాయి. గ్రహణ సమయంలో ఏ నిర్జన భూమి లేదా శ్మశాన వాటిక వైపు అసలు వెళ్ళకూడదు. లేకపోతే జీవితంలో ఆనందం శాశ్వతంగా పోతుంది. ఇక గ్రహణ పరిస్థితుల్లో భార్యాభర్తలు శారీరక సంబంధాలు దూరంగా ఉండాలి. లేకుంటే జీవితంలో ఆనందం నాశనం అవుతుంది. చంద్రగ్రహణం ముఖ్యంగా ఈ సంవత్సరం 5 రాశుల వారికి ప్రమాదంగా ఉంది. ఆ రాశుల్లో ధనుసు రాశి. చంద్రగ్రహణం పూర్తయిన వెంటనే రాశివారు ఆంజనేయుడు స్వామి గుడికి వెళ్లి దీపం ముట్టించాలి. లేకపోతే సంవత్సరం అంతా శని మీ నట్టింట తాండవిస్తాడు. ఇక సింహరాశి. చంద్రగ్రహణం పూర్తయిన వెంటనే మీ రాశి వారు మీ సమీపంలోని పాము పుట్ట వద్దకు వెళ్లి పంచదార వేసి కొబ్బరికాయ కొట్టి 11 ప్రదక్షిణాలు చేయాలి. లేకపోతే ఈ సంవత్సరం భారీ ధన నష్టం వచ్చే అవకాశాలు ఉన్నాయి. కన్యరాశి. చంద్రగ్రహణం పూర్తయిన తర్వాత రోజు శివాలయానికి వెళ్లి కొబ్బరికాయ కొట్టి కర్పూరంతో దీపం వెలిగించి పంచాక్షరి మంత్రం పఠించాలి. లేకపోతే ఈ సంవత్సరం చాలా కష్టాలు ఎదుర్కొనే అవకాశం ఉంది. ఇక మీనరాశి. మీనరాశి వారికి చంద్రగ్రహణం పూర్తయిన తర్వాత తెల్లవారున ఆంజనేయుని గుడికి వెళ్లి మినపప్పుతో చేసిన వడలు నైవేద్యంగా సమర్పించాలి. ఇలా చేయడం ద్వారా ఎలాంటి ఆరోగ్య సమస్యలు అయితే రావు. ఇక కుంభరాశి. కుంభరాశి వారికి చంద్రగ్రహణం పూర్తయిన తర్వాత రోజు మీరు శివుణ్ణి పూజించాలి. శివుణ్ణి నీళ్లతో లేదంటే పాలతో అభిషేకం చేయడం వల్ల మీకు ఉత్తమమైన ఫలితాలు ఉంటాయి, లేదంటే నష్టాలు ఎక్కువగా ఉంటాయి. సో ఫ్రెండ్స్, మరి ఈ 5 రాశుల వారికి ఈ విధమైన ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాలి. అయితే మన భారతదేశంలో అయితే ఈ చంద్రగ్రహణం కనపడదు. ఇది ఎక్కడైతే కనిపిస్తుందో ఆ దేశాలలో ఉన్న భారతీయులకు మాత్రమే. Thank you for watching.